నమస్తే మేడం, పులివెందుల్లో అలానే ఒంటిమిట్టలో అయితే జడ్పీటీసీ బై ఎలక్షన్ జరిగింది. మరి ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ విజయ డంకా అయితే మోగించడం జరిగింది. మరి గత 30 ఏళ్లుగా వైఎస్ ఫ్యామిలీ అక్కడ ఎలక్షన్ జరగనివ్వకుండా ప్రతిసారి భయపెట్టి ఏకగ్రీవం చేసుకుంటున్నటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఇప్పుడు ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఓటు వేసి తెలుగుదేశం పార్టీని అక్కడ గెలిపించారు. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నటువంటి మాటలకి ఒక మహిళగా మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఒంటిమిట్ట పులివెందుల్లో ఎలక్షన్లో టీడీపీ గెలిచినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. అదేమంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అనేవాళ్ళు why not 175, why not Kuppam అని చెప్పేసి ఆయనే బోలెడు సార్లు అని అన్నాడు. మీ భారతీరెడ్డి గారు కూడా అన్నారు ఒక ఇంటర్వ్యూలో why not 175 అని. అంటే చంద్రబాబు, లోకేష్ మరి ఎన్నాళ్ళ నుంచో గెలిచి వస్తున్న ఒంగోలు వాళ్ళు కానీ పక్కన ఏలూరు వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఓడిపోతారు, మేమే గెలవాలి 175కు 175 అనే కాన్సెప్ట్లో ఉండారు. అట్లాగే టీడీపీ వాళ్ళు కూడా why not Pulivendula అనే కాన్సెప్ట్ వాళ్ళు బాగా తీసుకున్నారండి. కాకపోతే గమనించారో లేదో పోయినసారి కన్నా కూడా పులివెందుల ఎమ్మెల్యే గారికి ఈసారి చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి. పోయినసారి 1,00,000 పైన మెజార్టీ ఉంది, ఈసారి ఆయనకు 60,000 చిల్లర వచ్చినట్టుంది మెజార్టీ. మరి అలాంటిది why not Pulivendula అని చెప్పేసి చంద్రబాబు గారు అని తీసుకొని దాన్ని ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని ఇవాళ వాళ్ళు గెలిచారు. వీళ్ళు చెప్తారు అంత రిగ్గింగ్ జరిగింది, లేకపోతే అక్కడ ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు రిగ్గింగ్ చేశారు. నిన్న అసలు ప్రెస్ మీట్ పెట్టి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి చెబుతున్నాడండి రిగ్గింగ్ జరిగిందని. 1970లోనే మీ నాయనమ్మ మీ తాత కూడా వార్డు నెంబర్లుగా ఓడిపోయారంట, 1984లో ఓడిపోయారంట. మీరందరూ కూడా అప్పట్లోనే ఓడిపోయారు. మీకుంద ఐదే ఐదు బలాలు, రిగ్గింగు, డబ్బు, బెదిరియటం, మరి ఏకగ్రీవం అంటాం, ఇలాంటి ఇంకోటి ఏదో. నేను ఇందాక తులసిరెడ్డి గారు చెబుతున్నానండి, మాకు తెలియదు, ఎందుకంటే ఆయన మీ పక్క ఊరు ఆయనే కదా, ఆయనకు బాగా తెలుసు. ఎందుకంటే ఫస్ట్ నుంచి మీ నాన్నతో పాటు కాంగ్రెస్లో ఉండారు, మొన్నటిదాకా ఆయనకి మీ రాజకీయ ప్రజెంట్ కూడా తెలుసు ఆయనకి మీ రాజకీయాలు ఎంత మాత్రం ఉండయో మీ వాళ్ళల్లో. కాబట్టి ఆయన చెబుతున్నారు వీళ్ళు ఎప్పుడు ఓడిపోవటమేను, ఏకగ్రీవం అని చెప్పేసి ఇక బెదిరించి అవతల అభ్యర్థిని బెదిరించి వాళ్ళే ఏకగ్రీవం చేసుకుంటారని చెప్పేసి. నేను ఇవాళ ఓటుతో పాటు ఒక అభ్యర్థి పెట్టాడు, 30 ఏళ్ల తర్వాత నేను ఓటేసాను, నాకు చాలా సంతోషంగా ఉంది, మీ అందరికీ దండం అని చెప్పి అంటున్నాడు. అంటే 30 ఏళ్ల పాటు ఓటులు లేకుండా మీకు మీరు అంటే 35 6 5 6 సార్లుగా అంతే కదా, 6 5 5 5 6 సార్లుగా మీరు ఎవరిని నుంచోనీయకుండా మీరే నుంచోని, మీ నాన్నగారు ఉన్నప్పటి నుంచి జరిగే తంతు అయ్యి ఉంటుంది ఇది, ఆ నుంచోని మీరే గెలవాలి మీరే చెయ్యాలని చెప్పేసి అక్కడ బెదిరించి పులివెందుల మా అడ్డ మా గడ్డ ఏదో జోతారు దానికి అట్లా చేసి గెలిచారు. ఈరోజు మాత్రం ఒంటిమిట్ట పులివెందుల వాళ్ళ కడప మొన్న మహానాడు పెట్టినప్పుడే జగన్మోహన్ రెడ్డి గారి పని అయిపోయిందండి అక్కడ. ఎందుకంటే మహానాడులో ప్రతిష్టాత్మకంగా తీసుకొని టీడీపీ మేము మహానాడు పెట్టాలని చెప్పి టీడీపీ వాళ్ళు అక్కడ మహానాడు పెడితే దానికి కూడా ఎంతో గొడవ చేసి నానా తంతులు రేత్రి రేత్రి పోస్టర్లు దించడం, జెండాలు దించడం. అంటే మీరు పెట్టినప్పుడు మీరు చేసినప్పుడు ఏదీ లేదు. కుప్పంలో మీరు పోయినసారి ఎట్లా చేశారో అందరికీ తెలుసు.
పోయిన ఎలక్షన్లో మీరు కుప్పం కూడా పోయి అక్కడి నుంచి ఎంత తంతు చేశారో అందరికీ తెలుసు. ఇవాళ మీరు ఆ ఎలక్షన్లో వచ్చేప్పటికి ఇంకేముంది అయిపోతుందని చెప్పి అవినాష్ రెడ్డి గారు అసలు హైకోర్టుకి వెళ్ళి నేను కోర్టులో పిటిషన్లు వేసి రీపోలింగ్ చేయాలి, దీన్ని రీపోలింగ్ పెట్టాలి అని చెప్పేసి అడగటం హాస్యాస్పదంగా ఉంది. ఆయన ఇవాళ బయటకు వచ్చి అన్నాళ్ళు నాడు ఎప్పుడూ రానివాడు ఇవాళ ఒక నెల నుంచి మాట్లాడితే బయటకు వచ్చి వైసీపీ వాళ్ళకి ఏదైనా టీడీపీ వాళ్ళదే బాధ్యత అని పోలీసులకి చెప్పటం, పోలీసులకి మీరే బాధ్యత, మీరే చూడాలి, ఇవన్నీ మీదే బాధ్యత అని పోలీసుల్ని హెచ్చరించడం. అంటే మీ హయాంలోనేమో పోలీసులు మీ ఇష్టం వచ్చినట్టు వాడుకున్నారు. వాడుకున్న నేరానికి వాళ్ళు వాడుకున్నారని ఎందుకు అంటున్నానంటే మీరు వాడుకున్న నేరానికి జైల్లో ఉన్నారు కొంతమంది, మీరు ఆడుకున్న నేరానికి ఉద్యోగం కూడా వద్దు నాకు వెళ్ళిపోతున్నానని చెప్పి ఐపీఎస్లే మళ్ళీ ఐపీఎస్లు వెళ్ళిపోతున్నారు. ఐఏఎస్లు కూడా ఇవాళ జైలు పరిధిలో ఉండి ఎప్పుడు బెయిల్ ఇస్తారని ఎదురు చూసే చూపులు ఇవాళ కోర్టులు కేసు కోర్టులు వెంక చూస్తున్నారు, మాకు బెయిల్ ఎప్పుడు ఇస్తారని ఐఏఎస్లు సైతం కూడా. కాబట్టి మీరు ఇవాళ వీళ్ళందరినీ వాడుకొని ఇంకా చంద్రబాబు నరకానికి పోతాడని నిన్న చెబుతాడని ఆయన ప్రెస్టేషన్లో ఉండాడండి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ పులివెందుల్లో కూడా ఓడిపోతానని ఆయన ఖచ్చితంగా తెలుసు. ఎలక్షన్ అంటే వాళ్ళు ఓడిపోతారని ఖచ్చితంగా, ఎందుకంటే గతంలో వాళ్ళు ఓడిపోయారని చెప్తున్నారు. అట్లా ఓడిపోతాం మనం కూడా, ఇన్నాళ్ళు మన అవాజ్ ఆగింది, ఇప్పుడు ఇన్నాళ్ళు వాళ్ళు పట్టించుకోవాలి. రాజశేఖర రెడ్డి గారు లాంటి వాళ్ళు ఉంటే రాజకీయంగా ఏ శత్రుత్వం లేదు బాబు గారికి కనుక కలిసిపోయి అట్టున్నా ఏం పట్టించుకోవాలి. కానీ వాళ్ళు నువ్వు అన్నిటికీ కాలు కయ్యానికి కాలు దుమ్మి నువ్వు అక్కడ బాల్తా పడినా కూడా మళ్ళీ నువ్వు నాదే పై చేయి అన్నట్టు నువ్వు మళ్ళీ పెట్టి చేస్తున్నావు. కనుక వాళ్ళు చంద్రబాబు లాంటి వాళ్ళు కూడా ఇది ప్రెస్టేజ్గా తీసుకున్నాడు ముఖ్యమంత్రి కూడా తీసుకొని. మరి నువ్వు పులివెందుల జడ్పీ ఇంత ఎన్నికలు జరుగుతుంటే మీ జిల్లాలో నువ్వు ఎక్కడికి పోయావు? నువ్వు ఉండావా? నువ్వు బెంగళూరు వెళ్ళావు, అక్కడ కూర్చొని నువ్వు మానిటర్ చేస్తా నిన్న వచ్చి ప్రెస్ మీట్ పెట్టావు తాడేపల్లి వచ్చి పెట్టి ఆయన నరకానికి పోతాడు రామకృష్ణ అని ఆయన ఎందుకు అనుకోవాలి? నువ్వు అనుకోవాలి. ఎందుకంటే రాష్ట్రానికి ఒక కంపెనీ తేలా, నువ్వు రాష్ట్రాన్ని ఒక అభివృద్ధి పదం వైపు నడిపించాల, ఒక రూపాయి ఆదాయం తేలా, అప్పులు తెచ్చినవన్నీ సంక్షేమ పథకాలు పెట్టి ఓట్లు కొన్నావు నువ్వు ఉండ 5 ఏళ్లలో. ఓట్లు నీకు మళ్ళీ 5 ఏళ్ళకి నాకు వేస్తారని సంక్షేమ పథకాల రూపంలో జనానికి ఓట్లు కొన్నావు అంతే. నువ్వు ఆ సంక్షేమ పథకాలే నీ ఓట్లు అనుకున్నావు. కానీ రూపాయి ఆదాయాలు అభివృద్ధి సంక్షేమం ఎవరికైనా కావాలి. వాళ్ళు యంగర్స్ అందరూ ఎదురు చూసేది ఏదైనా ఉద్యోగం వచ్చిద్దా, చదువు లేని వాళ్ళు మాకేమైనా పనులు దొరుకుతాయి, ఇలాంటివన్నీ చూసుకుంటారు. కానీ నువ్వు ఇచ్చే సంక్షేమ పథకాలు ఎవరైనా తీసుకుంటారు. ఎంత మాట్లాడుతున్నా నేను ఇస్తానంటే నేను తీసుకుంటా, జగన్మోహన్ రెడ్డి అయ్యాంలో ఇచ్చారంటే నాకు అర్హత ఉంటే నేను తీసుకుంటా. ఎందుకంటే తిరిగి మేమే కట్టాలి, నీ జేబులో డబ్బులు కాదు అయ్యి, అయ్యే మాకు కడుతున్నావు, మళ్ళీ ప్రజల మీద వేస్తావు. ఇదే సంక్షేమ పథకాలు ఇవ్వకపోతే వాళ్ళ జనానికి ఒక మాట చెప్పాలనుకుంటున్నామండి, ఇదే సంక్షేమ పథకాలు లేకుండా ఉంటే మనకి బస్సు ఛార్జీలు తగ్గుతాయి, కరెంటు బిల్లులు తగ్గుతాయి, మన రోడ్లు అద్దాల్లాగా మెరిసిపోతాయి, అంబులెన్స్ లాంటి మరి గవర్నమెంట్ హాస్పిటల్ లాంటి ఇలాంటివన్నీ మనకి గవర్నమెంట్ స్కూళ్ళు ఎంత డెవలప్ చేయొచ్చు ఈ సంక్షేమ పథకాలు ఇచ్చే డబ్బులు పెట్టి. అది కదా జనానికి కావాల్సింది. ఇవన్నీ మానేసి నువ్వు ఇది నేర్పి చంద్రబాబు ఏం చేశాడు చూసావా, చిన్నపిల్లాడైన ఎన్ని పథకాలు పెట్టాడో ఇవన్నీ కాదు. చంద్రబాబు ఏం చేశాడంటే చంద్రబాబు చేసింది నీకు తెలియపోవచ్చు. నదుల అనుసంధానం వాళ్ళ గోదావరి కృష్ణ అనుసంధానం వాళ్ళ నీళ్ళు ఇంకా వేస్ట్ అయిపోయాయి, అది కూడా లేకపోతే ఎంత అనుసంధానం, గోదావరి నీళ్ళు ఎన్ని పోతున్నాయి బయటికి వాళ్ళ. మరి ఇంకుడు గుంటలు లాంటి ఆయన పెట్టింది కాదా, 5 రూపాయల అన్నం ఆయన పెట్టింది కాదు, ఇంకా ఆయన ఏం పెట్టాలనుకుంటున్నావు నువ్వు? ఆయన ఏం చేశాడు, ఆయన ఏం చేశాడు, మాట్లాడితే ఆయన ఏం చేశాడు అని చెప్పేసి మీరు అందరూ కలిసి వాగుతున్నారు. ఇవాళ కూడా నిన్న కూడా కృష్ణారామ అనుకోండి అనుకోడండి, ఆయన ఇంకా 100 ఏళ్ళు మేము ఇట్టాగే ఉండాలనుకుంటున్నాము, ఆయనకి ఇంకా శక్తి ఇతర రాష్ట్రాలు పోయి ఇతర దేశాలు పోయి పారిశ్రామికవేత్తలని మరి దావోస్ లాంటి నగరానికి పోయి ఆయన అక్కడ కూడా ఆయన మీటింగులతోటి ఆయన పవర్ ప్రజెంటేషన్తో ఆంధ్రప్రదేశ్కి ఇంకా మంచి పరిశ్రమలు తీసుకురావాలని మేము అందరం పారిశ్రామికవేత్తలను ఆహ్వానించి అక్కడికి ఏదైనా దేవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నువ్వు కృష్ణారామ అనుకుంటే బాగుంటుంది, ఎందుకంటే రేపు నీ పని అదే. ఇవాళ మీకు ఇదంతా ఇదేంటి లిక్కర్ స్కామ్ బాగా మీకు రోజుకు ఒక పేరు చెబుతున్నారు, అక్కడ నిన్న కూడా ఎవడో పేరు కొత్త పేరు చెబుతున్నారు. అది అసలు జనం రోజుకో పేరు రోజుకో పేరు చెప్పి బిగ్ బాస్ ఎవరు బిగ్ బాస్ ఎవరు అని చెప్పేసి ప్రతి వాళ్ళు బిగ్ బాస్ ఎవరా అంటే ఎవరా అని చూస్తున్నారు. ఎవరా అంటే అందరికీ తెలుసు, ఇది ఓపెన్ సీక్రెట్ అనమాట బిగ్ బాస్ అనేది. కాబట్టి దీని ప్రెస్టేషన్లో ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి తెలియక నిన్న అసలు పిచ్చి మాటలు, స్కామ్ స్టార్ అన్నాడు, ఇంకేందో ఇంకేందో ఇన్ని స్టార్లు అన్నావు నువ్వు, సిబిఐ కేసులకి ఏనాడన్నా నువ్వు వెళ్తున్నావా? ప్రజాస్వామ్యానికి అసలు గండి కొట్టారు ప్రజాస్వామ్యం. ఇవాళ ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ మీరు ఎందుకు పెడతారు ఇన్నాళ్ళు? ఇప్పుడు మనకే ప్రజాస్వామ్యంలో మెయిన్ ఓటరు, ఆ ఓటర్ ఎలక్షన్ నువ్వు ఎందుకు పెడతల్లా? మీ పులివెందుల ఎన్నాళ్ళు నువ్వు పెట్టావు, 30 ఏళ్ళలో నువ్వు ఎందుకు పెట్టాల అక్కడ ఎలక్షన్? పైపెచ్చు నువ్వు ఇంక ప్రజాస్వామ్యానికి ప్రత్యేకంగా రాజ్యాంగాన్ని గౌరవించేవాడైతే నువ్వు పో నాంపల్లి కోర్టుకి, నీ వాయిదాలకు నువ్వు ఎందుకు పోవటం లేదు? నువ్వు వాయిదాలకు పోవటంలా పోకుండా నువ్వు ఇక్కడ కూర్చొని నేను రాజ్యాంగాన్ని గౌరవిస్తున్నా, నేను రాజ్యాంగబద్ధంగా చేస్తున్నా, ఆయన ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాడు అని చంద్రబాబు గారిని అంటున్నావు. ఇవాళ పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తే నీకు ఖర్చుగా ఉంది, చంద్రబాబు చేపిస్తున్నాడు, వాళ్ళు చేపిస్తున్నాడు, వీళ్ళు చేపిస్తున్నారు. నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు నువ్వు ఎన్ని చేపించా? పోలీసుల చేత ఎన్ని అరాచకాలు, అమరావతి రైతుల మీద ఎన్ని చేపించా, ఆడాళ్ళు అని కూడా చూడకుండా మమ్మల్ని బూతులు దిగాలి. నువ్వు అక్కడ ఏదో కాల్చి పారేస్తానని తిట్టాడని మళ్ళీ నువ్వు మెన్షన్ చేస్తున్నావే, మమ్మల్ని ఎన్ని అన్నారో తెలుసా నీకు? ఆడాళ్ళు అని కూడా లేకుండా చెప్పుకోలేము మేము. ఇక ఈ మగాళ్ళు చూస్తే మా మగాళ్ళు మళ్ళీ బయటికి బాబొద్దు, మిమ్మల్ని తంతాము, అసలు ఇంట్లో కూర్చోండి, అంత బరువుగా ఉంటాం మేము. మీకు అది లేదుగా సిగ్గు శరాలు, మీకు ఎన్ని కోర్టులకైనా తిరుగుతారు, ఎంతమంది అయినా అనిపించుకుంటారు. ఇవాళ మీకు లేదండి అది వాళ్ళకి. ఇవాళ మధ్యతరగతి వాళ్ళ మాకే ఉంది, కోర్టుకు పోవాలన్నా ఒక ఏదన్నా చెయ్యాలన్నా ఇవాళ అదొక మాకు ప్రెస్టేజ్ ఇష్యూగా ఉంది. కానీ మీకు అదేం లేదు, ఎన్ని కేసులు ఉంటే అంత బలం మాకు అనుకుంటున్నాడు. ఇవాళ అవినాష్ రెడ్డి గారు ఇంతగా అంటున్నాడు, చెల్లెల్ని తీసుకొని ఏనాడన్నా మరి సుప్రీంకోర్టుకు పోయాడా? చెల్లెలే కదా మీకు సునీత మీ అందరికీ. మా బాబాయ్ చచ్చిపోయాడని చంద్రబాబు అధికారంలో ఉండగా రెచ్చిపోయారు అందరూ. ఇవాళ అధికారంలో మీరు వచ్చాక ఎంత మాత్రం చేశారు ఆమెకు న్యాయం? కాబట్టి వీళ్ళవన్నీ మూలన పెట్టి వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని ఎంత బాగా చేస్తున్నారో అందరికీ తెలుసు గత 5 ఏళ్ళు. ఇప్పుడు ఈ ప్రజాస్వామ్యం అంతా మూలన పెట్టి మా చూడండి ఇప్పుడు అంటున్నారనమాట. ఇప్పుడు చంద్రబాబును ప్రజాస్వామ్యానికే కూనీ చేస్తున్నాడంట ఆయన. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసేది ఎవరు అందరికీ తెలుసు. ఇవాళ ఎలాంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజాస్వామ్యం నిలబడింది కాబట్టి పులివెందుల్లో ప్రతి ఓటరు కూడా స్లిప్ వేసాడు, నేను 30 ఏళ్ళ తర్వాత ఓటేస్తున్నాను అయ్యా అని చెప్పి ఓట్లు వేసినందుకు వాళ్ళు సంతోషపడుతున్నారు, మాకు అసలు ఓట్లే లేవు ఇవాళ ఓటు వేసినందుకు అని చెప్పేసి.
అట్లాంటిది అలాంటి ఓట్లు వాళ్ళు వేసినందుకు సంతోషపడుతున్నారు. మరి నువ్వు ఉన్నప్పుడు నీకు ఓట్లు వేయాలని నుంచోబెట్టావు. నిజంగా పులివెందుల్లో కూడా ఓట్లు షర్మిల నువ్వు నుంచున్నారు కాబట్టి, లేకపోతే నువ్వు ఇంకా డౌన్ అయిపోయేవాడివి, నీకు ఇంకా ఓట్లు తక్కువ వచ్చాయి, ఏదో మీరు మీరు కాబట్టి అక్కడ చెల్లింది. అలాంటిది వాళ్ళ పులివెందుల్లో కూడా చంద్రబాబు గారు జెండా ఎగరేశారు, దానికి చాలా సంతోషంగా ఉంది. ఎవరిది ఎవరు సొంతం కాదండి నియోజకవర్గాలు. కాకపోతే నీ నియోజకవర్గం నువ్వు చేస్తే డెవలప్మెంట్ ఏమన్నా నువ్వు గెలిచిన తెల్లారి ఇంటికి పోతేనే తలుపులు వేసుకొని ఇంట్లో కూర్చుంటే రాళ్ళు వేసారు నీ ఇంటి మీద, మరి ఎవరు వేసారో నీకు అర్థం అవ్వాలి అది. అలాంటిది నువ్వు పులివెందుల ఇంతవరకు నువ్వు అడుగు పెడతల్లా, పోయినా కూడా నువ్వు బారికేళ్ళు పెట్టుకొని పోయావు ఒకసారి పోతే, ఇక మళ్ళీ నువ్వు పులివెందులకు వెంకే చోటల్లా నీ నియోజకవర్గంలో. అలాంటి టీడీపీ వాళ్ళు వచ్చి అక్కడ ఏదైనా మంచి పనులు చేయాలని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు మంచి అభివృద్ధి పనులు పులివెందుల్లో కూడా చేయాలని శ్రీకారం చుట్టారు. కాబట్టి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారితోనే పోయింది పులివెందుల, అడ్డా లేదు గెడ్డా లేదు, కడప కూడా రాజశేఖర రెడ్డి గారితోనే పోయిందండి. ఇవాళ కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇలాంటి రాజకీయాలు లేవు. ఏదైనా ఆయన మొదలుపెట్టినా ఈయన మొదలుపెట్టినా ఆ పని పూర్తి చేసేవాళ్ళు. కేంద్రం నుంచి సహకారం తీసుకొని అది ఎట్లా అన్నా ఉన్నాయి. కాంగ్రెస్ పైన ఉండా కింద రాజశేఖర రెడ్డి గారు ఉండా చంద్రబాబు గారు మొదలుపెట్టిన పనులు అయ్యి ఆపలేదు కదా ఆయన మన హైదరాబాద్ చూస్తే. అలాంటి నువ్వెందుకు ఆపావు ఆయన చేసిన పనులు? కానీ నువ్వు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఆయన ఆపలేదు కదా. ఇంకా రానికి 2-3 జోడిచ్చి జనానికి వేస్తానే ఉండాడు. అదేమంటే వాళ్ళ కోట్లు రావని వేస్తున్నారని మీరే చెబుతున్నారు. ఓట్లు వచ్చినా రాపోయినా ఎవరైనా ఒకళ్ళు మొదలు పెట్టినప్పుడు ఆ సంక్షేమ పథకాలు జనం ఆశగా ఎదురు చూస్తారని చెప్పేసి ఆ నాయకుడు వేస్తాడండి. వేసి గెలవాలి. వాళ్ళు చంద్రబాబు గారు గెలవాలంటే వాళ్ళు హఠాత్తుగా విద్యుత్ ఛార్జీలు తగ్గితే వాళ్ళే సంతృప్తి పడతారు. హఠాత్తుగా బస్ ఛార్జీలు తగ్గించి వాళ్ళ ఉచిత బస్సు కూడా పెట్టారు అందరికీ. కాబట్టి సూపర్ 6 కూడా అమలు అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి మాటలు నరకానికి పోతారు రామకృష్ణ అని కాదు, మీరు అనుకోండి. మీరు ఇప్పుడు ఆ మద్యం స్కామ్లో ఉండాళ్ళందరూ అదే పని చేయాలి. రేపు నుంచి రామకృష్ణ మరి ఏ జైల్లో వేస్తారో వీళ్ళని రామకృష్ణ అనుకుంటే బాగుంటుంది. ఒక 100 కోట్లు స్కామ్ చేసిందని కవితనే తిహార్ జైల్లో వేశారు. మిమ్మల్ని కూడా అలాంటి జైలు ఏదన్నా మీ స్కామ్ బాగా రుజువై మీ అందరిని కూడా అలాంటి జైల్లో వేస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ములాఖత్తులు తగ్గుతాయి బాగా. ఇక్కడ ఉంటే ములాఖత్తులు చర్లపల్లి జైల్లో నువ్వు ఎంత చేసావో అందరికీ తెలుసు. అట్టాగే ఇప్పుడు మిథున్ రెడ్డికి ఎంత చేస్తున్నారో ములాఖాతులు తెలుసు. మీ అందరిని తిహార్ జైల్లో అయితే ఆడికి వెళ్ళేవాడు కూడా తక్కువ అవుతాడు. ఆ ములాఖాతులు తగ్గి మీకు కూడా పరివర్తన వస్తుంది. నీకు చర్లపల్లి జైల్లో 16 నెలలు ఉన్న మార్పు రాల. ఇప్పుడు ఆ జైల్లో అయితే అన్న వీళ్ళకి మార్పు వచ్చిద్దేమోనని మేము కోరుకుంటున్నామండి ప్రజలుగా. జగన్మోహన్ రెడ్డి గారు మారి మంచి మంచి ప్రజల తరపున పోరాడే మనిషిగా నుంచోవాలని కోరుకుంటున్నాం. అంతేగాని ప్రతిదాని చంద్రబాబు తరపున పోరాడమని మేము అంటలా, చంద్రబాబుని తిట్టమని మేము అడగట్లా. నువ్వు గెలిచిన దాంట్లో ప్రజల తరపున పోరాడు, మాకు ఇట్లా జరుగుతుంది, ఇట్లా మాకు కావాలి మా నియోజకవర్గాలకని అడగండి. అది లేకుండా ఊరక తగువాడి ఆడి చంద్రబాబుని తిట్టడం, లోకేష్ పనికొచ్చే మాటలు కాదు అవి కూడా. మళ్ళీ పనికిరాని మాటలు పనికిరాని పదాలు ఉపయోగించాలని తిట్టినందువల్ల జనానికి ఏం రావట్లేదు అయ్యా. జనం తరపున పోరాడితే నీకు ఏదన్నా మళ్ళీ వస్తాయి, లేకపోతే ఈసారి సింగిల్ డిజిట్ కూడా రాదు. అసలు నుంచుంటావు నుంచోవు కూడా తెలియదు. అందరికీ అదే అనుమానంగా ఉంది, క్వశ్చన్ మార్క్ వేసుకుంటున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి పార్టీ అసలు ఉంటుందో ఉండదోనని, ఉండకపోతేనే బాగుంటుంది అనుకుంటున్నాం మేము. అది అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.